Madiga ఉపకులాల రిజర్వేషన్ల సాధన కోసం ఎమ్మార్పీఎస్ అవతరించిందని నాయకులు లింగంపల్లి శ్రీనివాస్ అన్నారు. ఎమ్మార్పీఎస్ పోరాట ఫలితంగా ఎస్సీ వర్గీకరణ తుది దశకు చేరుకుందన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని జిల్లా నాయకులు ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట బీజేఆర్ చౌరస్తా వద్ద ఎమ్మార్పీఎస్ నాయకులు లింగంపల్లి శ్రీనివాస్ జెండా ఆవిష్కరించి వందనం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడారు. భారత ప్రధాని నరేంద్ర మోదీపై తమకు విశ్వాసం ఉందని, ఆయన త్వరలోనే ఎస్సీ వర్గీకరణ చేస్తారన్నారు. ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు పరశురాములు, యాదగిరి, శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఎమ్మార్పీఎస్ ఆవిర్భవించి ఈరోజు 30 సంవత్సరాలు అవుతుంది. జూలై 7, 1994లో ఆవిర్భవించినటువంటి ఎమ్మార్పీఎస్ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో 20 మందితో ప్రారంభమైన ఎమ్మార్పీఎస్ ఈరోజు 3 దశాబ్దాలుగా 30 సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం కొనసాగింది. దానిలో భాగంగా ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో బీజేఆర్ చౌరస్తాలో ఎమ్మార్పీఎస్ సిద్దిపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అదే కోణంలో ఈరోజు శుభ సందర్భమైన విషయం ఏంటంటే సామాజిక పరివర్తకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదినోత్సవం కావడం కూడా విశేషంగా భావిస్తూ ఈరోజు ఆవిర్భావ దినోత్సవంతో పాటు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదినోత్సవాన్ని ఘనంగా ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈరోజు ఎస్సీ వర్గీకరణ కోసం ఏర్పడేటువంటి ఎమ్మార్పీఎస్ అంతిమ దశకు చేరుకుందని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఈరోజు దేశ ప్రధాని గౌరవ శ్రీ ప్రధాని మోదీ గారి మీద సంపూర్ణ విశ్వాసం ఈరోజు ఎమ్మార్పీఎస్ ఉంది.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఎమ్మార్పీఎస్ మరియు అనుబంధ సంఘాల జిల్లా కార్యవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవం మరియు సామాజిక ఉద్యమాల పితామహుడు అభినవ అంబేద్కర్, అణగారిన వర్గాల ఆశాజ్యోతి గౌరవశ్రీ పెద్దలు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి జన్మదినం వేడుకలు ఈరోజు ఘనంగా జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఎంఈఎఫ్, ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్ మరియు విహెచ్పిఎస్ ప్రతి ఒక్కరు కూడా సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తాను. మరి 30 సంవత్సరాలుగా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరు కూడా షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి 59 కులాలకు సమాన వాటా జరగాలని 30 సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం జరుగుతూ ఉన్నది. ఈరోజు నేటికి 30 సంవత్సరాల వసంతంలోకి అడుగుపెట్టింది. ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణ ఈ 30 సంవత్సరాలతో నేటితో ఎస్సీ వర్గీకరణ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము అందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.